కర్కాటక రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సమయానికి ధనం రాకపోవడం వలన కొంత మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. నూతన ప్రయత్నాలు చేసేవారికి ఈరోజు ఒత్తిడితోని మీ ఫలితాలు ఫలిస్తాయి. కొంత కలిసి వస్తుంది. మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈరోజు తీసుకుంటారు. కర్కాటక రాశి వారు ఈరోజు షిరిడి సాయినాథుని గుళ్ళే ఏదైనా తీపి పదార్థాన్ని పంచండి, లేదా పేదలకు మీరు తీపి పదార్థాన్ని చిన్నపిల్లలకు పంచండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర మిత్రుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. మీ ఆలోచనలు, దానికి తగినటువంటి ప్రణాళికలు ఈరోజు రూపకల్పన జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా మీకు భవిష్యత్తులో మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు కూడా కొంత అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. సింహరాశి వారు ఈరోజు ఏదైనా తీపి పదార్థాన్ని గురు దత్తాత్రేయుని దగ్గర పెట్టి పిల్లలకు పంచండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. వ్యాపార రంగంలో విస్తరణకు మీకు కొన్ని అంశాలు ముందుకు వస్తాయి. ఆ అంశాలను పరిశీలించి అవకాశాన్ని బట్టి మీరు పెట్టుబడులు పెట్టండి. ఇంటి లోపట కొంత అనుకూలంగా ఉంటుంది. మిత్రుల సహకారము లభిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. బలమైన నిర్ణయాలు ఈరోజు కొంచెం తీసుకోవలసి వస్తుంది. కన్యారాశి వారు ఈరోజు రాఘవేంద్ర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.